నమస్కారం, నా పేరు బుక్యా కుమార్. నేను B.Ed అభ్యర్థిని. గత ప్రభుత్వంలో B.Ed విద్యార్థులకు అన్యాయం జరిగింది. ప్రస్తుత ప్రభుత్వంలో కూడా B.Ed విద్యార్థులకు అన్యాయమే జరుగుతుంది. సుప్రీంకోర్టు తీర్పు వల్ల ఎక్కువ శాతం B.Ed అభ్యర్థులు రోడ్డును పడ్డరు. ఎందుకనగా B.Ed వాళ్ళకి స్కూల్ అసిస్టెంట్ పోస్టులో ఎస్జిటి వాళ్ళకు 70% ప్రమోషన్ ఇవ్వడం వల్ల B.Ed అభ్యర్థులకు తీరని అన్యాయం జరుగుతూ ఉంది. మేము ప్రభుత్వానికి ఒకటే సూచన జరుగుతూ ఉన్నాం, B.Ed వాళ్లకు న్యాయం జరగాలంటే 100% రిక్రూట్మెంట్ B.Ed వాళ్ళతోనే భర్తీ చేయండి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు. అది ఏ విధంగా అంటే ప్రైమరీ ఎడ్యుకేషన్ బోర్డుని సపరేట్ చేయండి, హయ్యర్ ఎడ్యుకేషన్ సెకండరీ ఎడ్యుకేషన్ బోర్డుని సపరేట్ చేయండి. ఆ విధంగా చేయడం వల్ల ఏంటంటే B.Ed అభ్యర్థులకు 100% రిక్రూట్మెంట్ జరుగుతూ ఉంటుంది. NEP 2020 guidelines ప్రకారం 5+3+3+4 అనే దాన్ని 5+3 ప్రైమరీ ఎడ్యుకేషన్ సపరేట్ చేయండి, 3+4 సెకండరీ ఎడ్యుకేషన్ సపరేట్ చేయడం వల్ల విద్యార్థులకు B.Ed అభ్యర్థులకు న్యాయం జరుగుతూ ఉంటుంది. గతంలో చేసిన జియో 1999లో చేసిన 98లో చేసిన జియోనే 108 జియోనే ఈ ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తూ ఉంది. గతంలో ఎవరు ఎందుకు మాట్లాడలేదంటే అప్పుడు B.Ed వాళ్లకు ఎస్జిటి రాసుకునే అవకాశం ఉండబట్టి ఏ B.Ed విద్యార్థి మాట్లాడలేదు. మనం ఇప్పుడు బీఈడీలో జాయిన్ అయినా కూడా రేపు మన ప్రమోషన్లో వెళ్ళిపోవచ్చు, ప్రస్తుతం మనకు జాబ్ ఉంటే సరిపోతుంది అనే ఉద్దేశంతో B.Ed విద్యార్థులు ఏం మాట్లాడలేని పరిస్థితి. కానీ ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. B.Ed విద్యార్థులకు రిక్రూట్మెంట్ ఎస్జిటిలో అవకాశం లేదు, స్కూల్ అసిస్టెంట్ పోస్టులోనే పోవాలి. ఇటు పోని B.Ed వాళ్ళు చేసిన వాళ్ళకి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఇంటర్మీడియట్లో ప్రమోషన్ లాంటిది ఏమైనా ఉన్నాయంటే అది లేదు. అది లేకపోవడం వల్ల 30% రిక్రూట్మెంట్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా B.Ed విద్యార్థులకు తీరని అన్యాయం జరుగుతూ ఉన్నది. ఇది గమనించి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు లక్షల కోట్ల లాంటి ప్రాజెక్టులకు సంబంధించి గంటల గంటల్లోనే జీవో మారుస్తున్నారు. అదేవిధంగా నిన్న క్యాబినెట్ మీటింగ్ జరిగింది. మీరు ఇట్లాంటి నిరుద్యోగుల పట్ల మాట్లాడాలే కానీ ఆ యూనివర్సిటీల పేర్లు మార్చడం వల్ల ప్రయోజనం ఉండదు. విద్యార్థులకు న్యాయం జరిగినప్పుడే విద్యా వ్యవస్థ పటిష్టంగా ఉంటుంది. ఈ ప్రైవేట్ విద్యా వ్యవస్థకు మీరు పర్మిషన్లు విచ్చలవిడిగా పర్మిషన్ ఇవ్వడం వల్ల ప్రైవేట్ విద్యా వ్యవస్థలు పెరుగుతూ ఉన్నది. దాంట్లో సరైన అర్హత లేని టీచర్లు బోధిస్తూ ఉన్నారు. అయినా కూడా ప్రభుత్వం వాళ్ళకి ముందు పోతా ఉన్నది. కానీ ఇక్కడ ఇంత అర్హతలు చదివి మేము డిగ్రీలు చదివి బీడీలు చేసి టెట్టు రాసి ఇన్ని సంవత్సరాలు చేసి రిక్రూట్ చేసి కష్టపడి జాబ్ కొడతా ఉంటే మాకు ఇక్కడ ఉద్యోగాలు లేని పరిస్థితిలో మేము ఉంటా ఉన్నాం. కాబట్టి దయచేసి ప్రభుత్వం ఆలోచించి ప్రైమరీ ఎడ్యుకేషన్ బోర్డుని సెకండరీ ఎడ్యుకేషన్ బోర్డుని వేరు వేరు చేసి సెకండరీ ఎడ్యుకేషన్ బోర్డులో పూర్తిగా.